మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ పార్టీ నాయకులకు సచివాలయం కరీంనరులకు అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు నాయకులకు పెద్దలందరూ కూడా పేరు మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రధానంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం అదేవిధంగా ఈరోజు మేమంతా కలవడానికి ప్రధాన కారణం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గత పది సంవత్సరాలుగా పార్టీ జెండా మూసి పార్టీ అభివృద్ధి కోసం అధికారం లేనప్పుడు కూడా పార్టీకి అండగా ఉంటూ ఎన్నో అవమానాలు భరించి ఎన్నో త్యాగాలు చేసి ఆర్థికంగా నష్టపోయి ఈరోజు పార్టీ కోసమే పార్టీనే శ్వాసగా పార్టీనే ఎజెండాగా అన్న గారే ప్రాణంగా ఈరోజు పార్టీ కోసమే పనిచేసిన నాయకులంతా కూడా ఇక నేను ముందు ఉన్నారు వీళ్ళందరూ కూడా అనేక పదవుల్లో ఉన్నారు ఈరోజు పార్టీ పదవులు ఉన్నారు సచివాలయం పరిణులు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి ప్రధాన కారణం ఒకటే ఈరోజు కార్మిక శాఖ మంత్రి వర్యులు గుమ్నూరు జరమణ గారు ఈ నియోజకవర్గంలో పదహైదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కాపాడుకుంటూ మమ్మల్ని అందరం కూడా తన కుటుంబ సభ్యులుగా కుటుంబ పెద్దగా ఉంటూ ఆయన మమ్మల్ందరూ కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించాడు ఈ నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రతి కార్యకర్త యొక్క కృషి ఉంది దానికి తోడు గుమ్మజన యొక్క ఎఫర్ట్ ఆయన యొక్క శక్తి వంచన లేకుండా ఈరోజు పార్టీ కోసం కష్టపడాడు కాబట్టి రెండు సార్లు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరం పది నుంచి పదిహేను సంవత్సరాలుగా సర్వీస్ చేసిన తర్వాత ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే నిజంగా ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క గుండె బద్దలైపోతుంది ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క బాధని దిగముంగుకొని రోజు మా నాయకుడు మా అన్న మా జగనన్న మా పార్టీ మా జయరమ్మన్న అనుకుని ఈరోజు పార్టీ కోసం ఉన్నటువంటి ప్రతి నాయకుడు వ్యక్తి ఎంతో బాధతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నామా లేమా అన్న రకంగా ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి ఇన్ఛార్జి విరూపాక్షి గారు ఈరోజు ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఆయన ప్రవర్తిస్తున్నటువంటి విధానం చూసి మేమందరూ కూడా విసిగిపోయాం ఎంతో బాధతో ఆవేదనతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి కూడా వృధా ఈరోజు ఏ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం లేదు ఏ ప్రోగ్రామ్ను కూడా వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని సంప్రదించలేదు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుమ్మూరు జరం గారి వర్గం అయితే గుమ్మూరు జరం గారికి విధేయతగా ఉన్నామంటేనే ఒక అండర్ అండరని వారిగా ఈరోజు చూసేటువంటి పరిస్థితి ఈరోజు ఎందుకంటే మేము గత ఇన్ఛార్జిగా రెండు నెలలైంది రెండు నెలల నుంచి చూస్తున్నాము ఆయన కార్యక్రమాలన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగానే ఉన్నాయి అదేవిధంగా గుమ్మూ జయారు వర్గం అంటేనే ఆయనకి పడిన విధంగా ఒకడిని పదవి తీసేస్తాడు ఒకడిని పదవి ఉంచుతాడు ఆయన నచ్చిన విధంగా అంటే ఒక మండల కన్వీనర్ పదవి తీసేయాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది ఆయన ఆయన ఒక తీర్మానం చేసి జిల్లా కమిటీ పంపాలి జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ పంపాలి రాష్ట్ర కమిటీ వాళ్ళు తొలగించాలా ఈ అయినా వచ్చి ప్రశ్నలు పెట్టి ఈరోజు తొలగిస్తానని చెప్పి అంటున్నారు అంటే ఒక మండల కన్వీనరే కాదు రకరకాల హోదా ఉన్న వ్యక్తులందరూ కూడా ఈరోజు అనేక అవమానాలు గురి చేస్తున్నారు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు అయినా ఈ ఇబ్బందులను తట్టుకుని ఈ రెండు నెలలు కూడా ఎట్లే పార్టీలో ఉన్నాం ఉన్నామంటే ఎవడన్నా జిల్లా పెద్దడు వచ్చి మాట్లాడతారనుకున్నాం జిల్లా పెద్దలు జిల్లా అధ్యక్షులు బీవారి అమ్మాయి గారు రోజు అలరికి వస్తున్నాడు ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి ఎందుకంటే ఆయనకు మరి ఇంకా ఏం జరిగిందో ఏం ఆయనకి ఏం ఆశ ఉందో తెలియదు కానీ జిల్లా అధ్యక్షులు వస్తున్నారు పార్టీ పరిశీలకుడు రామ్ సుబ్బారెడ్డి గారు రోజు అల్లరికి వస్తున్నారు వచ్చింది పోయింది వచ్చింది పోయింది అంతే ఆవు ఎవడు పార్టీకి దూరంగా ఉన్నాడు ఎవడిని తొలగిస్తున్నారు ఎవడు పార్టీకి పనిచేయడం లేదు అవు దృష్టి పెట్టుకోకున్నట్లు ఈరోజు వారు నేను నేనైతే నా ప్రశ్నలకు చెప్పగలను నేను రెండు నెలల నుంచి నన్ను తీసేసినప్పటి నుంచి కూడా ఎవరన్నా జిల్లా పెద్దలు నాతో మాట్లాడతారని చెప్పేసి నేను ప్రయత్నం చేసినా ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు కాబట్టి ఈరోజు మేము పార్టీ పరిస్తున్నాం ఈ యొక్క అవమానాన్ని తట్టుకోలేక ఈరోజు మేమంతా కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముక్త కట్టడంతో మేమందరూ కూడా రాజీనామాకి సిద్ధమైన చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము దయచేసి జగన్ అన్న గారు చేతులు దండం పెట్టి మేము మొక్కుతున్నాను ఈ నియోజకవర్గంలో పార్టీ బతకాలంటే ఈ నియోజకవర్గంలో పార్టీ జెండా రేపరేపలాడాలంటే ముమ్ముడు జరంగానే బలమైన నాయకత్వం కావాలా అలాంటి బలమైన నాయకత్వాన్ని పోగొట్టుకునే ప్రయత్నం మీరు చేస్తున్న చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంది అట్ ద సేమ్ టైం ఈరోజు పార్టీ కోసం పనిచేసి పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చినటువంటి మా నాయకులు ఉన్నారు వీళ్ళందరూ కూడా నీకు పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళే ఆర్థికంగా కానీ అవసరమైతే కేసులు కానీ భరించినారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో మరువెక్కిన గుండెతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడవలేక జగనన్నని విడవలేక ఈరోజు గుమ్మూరి జరం గారిని వదులుకోలేక ఏం చేయాలో తోచక ఏ మేము ఉండే వేస్ట్ అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా ముక్తకండగా రాజీనామా చేస్తున్నాము దయచేసి ఈ జిల్లా పెద్దలు ఎవరైతే ఉన్నారో బీవై రామయ్య గారు రామ్ సుబ్బ్రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలని చెప్పండి మీరు ఇచ్చే తప్పుడు రిపోర్ట్లు మీరు ఇచ్చే తప్పుడు దీని ద్వారా తప్పుడు దాని ద్వారా అన్న గారికి ఈ నియోజకవర్గంలో పార్టీ ప్రతి అర్థం కావట్లేదు కాబట్టి దయచేసి దండం పెట్టి చెప్తున్నా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళకి విలువలేదు కాబట్టి మేము విలువలను చూడడం ఉండలేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బలహీన పడిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడాలనుకున్నాం కానీ బలహీన పడుతుంది దీన్ని ఎవరు కూడా మార్చలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి మేము కూడా పార్టీలో ఉండి ఏం చేయలేము కాబట్టి అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేము రాజీనామా చేస్తున్నాం అదేవిధంగా గుమ్రూరు జయరామ్ గారిని కూడా పార్టీలో అనేక అవమానాలు గురి చేస్తున్నారు ఆ అవమానాలు కూడా మేము తట్టుకోలేక ఈరోజు ఈ పార్టీకి మేము ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం చెప్పి ఇన్నాళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వారి పాదాలకి నమస్కారం తెలియజేస్తా జయరామ్ గారు టీడీపీలో పోతారని హల్చల్ అవుతుంది నిజమాబద్ధమా మీరు పంపిస్తున్నారు మీకు తెలుగున్నట్లు ఏం చేయరు కదా కొంతమంది మీడియా సోదరులు పని కట్టుకుని కొంతమంది పెత్తందారులు యొక్క మాటలు విని కొంతమంది భూర్జ పార్టీలు భూర్జ మనసత్తు వ్యక్తులు ఉన్నారు కొంతమంది నియోజకవర్గంలో కొంతమంది అగ్రవర్ణాల చేతులకు అబద్ధస్త్రు కొంతమంది మీడియా సోదరులు కొంతమంది అగ్రవర్ణాల వారు పని కట్టుకొని గుమ్మ గారిని పార్టీలో ఉండకూడదు పార్టీలో ఉంటే ఈ నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలోనే బలమైన నాయకుడు గుమ్మ గారు కాబట్టి అలాంటి నాయకుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి ఉంటే పార్టీలో కొనసాగితే మా మనగడ ఉండదని చెప్పేసి వాళ్ళు ఒక కుట్రపూరితంగా ఆలోచన చేసి రోజు గుమ్మ గారిని పార్టీ నుంచి బయటికి పంపించి కుట్ర జరుగుతుంది దానికి కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు మద్దతు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అంటే మీకు ఇంతవరకు ఇది ఏమంటే వాస్తువు కాదు ఖచ్చితంగా వాస్తున్నా ఈరో పోయినాడు ఆ పార్టీలో ఏమన్నా రోజు మాట్లాడండి ప్రజెంట్ ఉన్నాడు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నారు సరే ఎన్ని ప్రోగ్రామ్ జరిగిన ఒక్క ప్రోగ్రామ్ కూడా అటెండ్ కాలే కదా అవి ఎవరైనా పిలిస్తారా పోయేది రేపు పార్టీ అధ్యక్షులు పిలిచినారంట మాట్లాడినారు అన్నా ఒకటి చూడనా నా వరకు చెప్పగలను నన్ను ఎవరు సంప్రదించింది లేదు కొత్తగా అయినా ఇన్ఛార్జ్ సంప్రదించింది లేదు జిల్లా అధ్యక్షుడు మాట్లాడింది లేదు ఇంకా మా పార్టీ సీనియర్ నాయకులు కొంతమంది అతను మాట్లాడినారు వాళ్ళు ఎప్పుడు రోజు మాట్లాడే వాళ్ళు నా దగ్గర పది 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 సంవత్సరాల నుంచి వాళ్ళతో పాటు కలిసి పనిచేసినాం వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా రోజు రాత్రిపోతం మాట్లాడుకుంటాం మంచి చేశాడు పార్టీ గురించి మాట్లాడుకుంటాం పర్సన వివరాలు మాట్లాడుకుంటాం ఆర్థిక వివరాలు మాట్లాడుకుంటాం వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు నాకు చెప్పారు ఏ అప్పా నువ్వు పార్టీకి పని చేయమన్నారు ఇప్పుడు నేను ఏమంటారంటే పార్టీ పని చేసుకున్నాడు సరి లేనప్పుడు నువ్వు నేను చెప్తే ఏమైతుంది చెప్పండి వేరే వాళ్ళు చెప్తే అవుతుంది ఏమన్నా పార్టీ ఇన్ఛార్జు పార్టీ బతికించేవాడు ఖచ్చితంగా అందరూ సంప్రదించి అందరూ కలుపుకోవాలా ఆ ప్రయత్నమే చేయడం లేదు ఈ నియోజకవర్గంలో ఆ ప్రయత్నం లేదు అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి కూడా లాభం లేదు అందుకే రాజీనామా చేస్తున్నాం ఈరోజు